Rarandoi Ammamma Intiki. సున్నిపిండి అయిపోయిందంటే కావాలి కావాలంటున్నారు కదా. ఆ రోజు మిల్లు చెడిపోయి కొంచెం మెటీరియల్ మిగిలితే తెచ్చానని చెప్పాను. ఇదే నా దగ్గర ఉంది మెటీరియల్. ఒక ఆమె అడుగుతుంది, అమ్మా నువ్వు అంతకుముందు ఇచ్చిందే ఇస్తావా, ఇప్పుడు మేము అడుగుతున్నావు అనేదో ఒకటి బట్టిస్తావా అంటుంది. అందుకని మీకు మళ్ళీ చూపించాల్సి వచ్చింది నేను. తెలుసుకో, ఒక్కొక్కళ్ళు అంటారు ఎన్నిసార్లు పెడతామ్మా సున్నిపిండి వీడియో అంటారు. ఇగో ఈ మిగిలిన ఇది పచ్చిశనగపప్పు, ఈ మిగిలినవి ఈ గోతాలు, ఇది ఇగో. మరి అప్పుడు ఇయ్యా కాదా చూడండి, మీరే చెప్పండి. పెసలు ఇగో అప్పుడు తెచ్చిన, ఇగో ముడి బియ్యం. ఇంకన్నీ చూపిస్తారా అండి బయట ఆరబెట్టే. ఇదిగోండి అమ్మ చూడండి, అవి ఆ మెటీరియల్ కాదు, కొన్ని కలిపి కూడా కలిపాము. చూడండి మీకు 25 ఇంగ్రీడియంట్స్ చూపిస్తా. ఇది వేపాకు, తులసాకు పైన ఉంది, అది కూడా చూపిస్తాను. ఇగో అది ఒకటి వేపాకు, దొంగ ముస్తులు 2, మల్లెపూలు సన్నజాజులు 4, మంజిష్ట మానిపసుపు 6, గులాబీ రేఖలు 7. ఇగో చూడండి నిమ్మ చెక్కలు, ఆరెంజ్ చెక్కలు 9, ఇది పచ్చిపప్పు ఒకటి 10, కర్పూరం 11, బావంచాలు 12, ఉసిరి తొక్కలు అదే ఉసిరి పెచ్చులు 12, 13, మెంతులు 14, ఉలవలు 15, ఇది ఖర్జూరాలు 16, మారేడు గుజ్జు 17, ఇదిగో ఇది వట్టివేర్లు 18, మరువం 19. ఇదిగో చూడండి ముడి బియ్యం 20, ఇందాక 19 20 చెప్పింది పెసలు. ఇది మర్చిపోయాం కస్తూరి పసుపు. చూడండి ఇది వేపాకు, ఇది తులసి. ఇక్కడికి 25 ఇంగ్రీడియంట్స్ మొత్తం. ఇవన్నీ గ్రైండర్ దగ్గరికి తీసుకెళ్ళటానికని మొత్తం పెట్టుకున్నాం అన్నమాట. ఇక్కడ షాంపూ కను బాత్ పౌడర్కి. అట్టా నేను చేయలేకపోతే చేయలేనని చెబుతానమ్మా, డూపు చేయను నేను. సరే మీకు కావాలంటే చూశారుగా మీ కళ్ళతోటి. 25వది గంధ కర్పూరాలు, అది మర్చిపోయా నేను. అవి ఇక్కడ లేవు, అయిపోయినాయి, రేపు కొంట. అమ్మ బాత్ పౌడర్ అయిపోయినా ఇంకా నన్ను బాత్ పౌడర్ బాత్ పౌడర్ అంటున్నారుగా. మొన్న మిషన్ చెడిపోయి మెటీరియల్ తెచ్చానంటే ఆ మెటీరియల్ నేను నేర్పించుకొచ్చానమ్మా. ఆ మిషన్ బాగుపడలా పోడలేదు. అవి కొత్త మిషన్ తెస్తున్నా కొత్త మిషన్ తెస్తున్నాను అన్నాడు, కానీ తేలా పెట్టలే, నా దుంప దించుతున్నాడు. ఇగో చూడమ్మ, జల్లిచ్చి ఈ ప్యాక్ చేసా. ఇప్పటికి పొద్దున్న కూర్చుంటే ఇప్పటికి అయ్యింది. ఎలాంటి ఇదిగో కొంచెమే, ఎక్కువ లేదు. అయితే మాత్రం ఈసారి ఉందమ్మా సున్నిపిండి మంచి కలరు గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది. ఎందుకంటే కస్తూరి పసుపు, కొత్త పసుపు వేసాను. అసలు భలే ఉంది, చాలా బాగుంది. ఎంత బాగుందో అసలు, మంచి వాసన రోడ్డు దాకా వస్తుంది. అటు వాసన ఇయ్యానమ్మ నా దగ్గర ఉంది. ఇంకొక గోతా ఉంది, ఇది కాక అది లాగలేక నేను లాగల, అంతే. ఈ రెండు గోతాలు ఇది ఉంది. కావాల్సిన వాళ్ళు పెట్టుకోండి. ఫోన్లు చేస్తే మాత్రం నేను అస్సలు తీయటానికి నాకు కుదరనే కుదరదు. సో చూశారుగా మీరు, ఇది జల్లించుకోవటం, ప్యాక్ చేసుకోవటం, ఇంట్లో పని చూసుకోవటం చాలా పని ఉండిద్దమ్మా. ఎవరన్నా చేసినా నాకు నచ్చదు, నాకు అది రోగం. నేనే సొంతగా నా చేతులతోటే చెయ్యాలి. అందుకు సరే మీరు ఫోన్లు మాత్రం చేస్తే నేను తీనమ్మా, తీయలేదని అనుకోవద్దు. మీకు ఎలాంటి సందేహం ఉండా, ఎలాంటి సమస్య ఉండా, నేను రేటు కూడా చెప్పేగా 1100 కేజీ, హాఫ్ కేజీ 550. మళ్ళీ మీ ఊరిని బట్టి కొరియర్ ఛార్జీ ఉంటుంది. మీ అడ్రస్, పూర్తి అడ్రస్, పేరు, పిన్ కోడ్ తప్పనిసరిగా ఉండాలి. మీ పూర్తి అడ్రస్ పెట్టి మీ కేజీ కావాలా హాఫ్ కేజీ కావాలా అడిగితే కొరియర్ ఛార్జీతో ఎంత అయిద్దో చెబుతా. ఇంకంతే. ఫోన్ మాత్రం చేస్తే నేను తీయటానికి అస్సలు కుదరదు. నేను నెంబర్ చెబుతాను, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు మీ పూర్తి అడ్రస్ పెట్టి మీకు ఎంత కావాలో అడగండి, నేను చెబుతా. నా నెంబరు తమ్నైల్లో పెడతాను, టైటిల్ దగ్గర పెడతాను. ఇంకా చూసుకొని ఆ నెంబర్కి వాట్సాప్లో మాత్రమే సంప్రదించండి. ఫోన్లు మాత్రం చేయొద్దు, చేసినా నాకు తీయటానికి కుదరదు. 6305876791 అంతే నా నెంబర్ అది. మీరు మీ పూర్తి అడ్రస్ పెట్టండి, మీకు ఎంత కావాలో మెన్షన్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. ఇది ఇప్పుడు పట్టించుకొచ్చింది ఇప్పుడే కదా బయట, ఇంకా 4 నెలలు బయట అయినా ఉంటుంది. ఈ సంవత్సరానికి ఒకసారేనమ్మా చేసేది. మళ్ళీ మీరు ఎంత బతిలాడినా నేను చేయలేను, ఇవ్వలేను. సంవత్సరం ఉంటుంది మీ దగ్గర నిల్వ ఉంచుకుంటే. 4 నెలలు బయట నిర్భయంగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకేమన్నా పురుగు పట్టిద్దేమో అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ చేసుకోండి. ఇంకా దీంతో ఈ సంవత్సరానికి సున్నిపిండి సమాప్తం. ఇంకొక గోతం ఉంది, ఈ 2 గోతాలు కాక అంతే, ఇంకెక్కువ అయితే లేదు నా దగ్గర. కావాల్సిన వాళ్ళు నేను చెప్పినట్టు మెసేజ్ పెట్టుకోండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను ఇస్తాను మీకు, అంతే. అమ్మ మళ్ళీ ఇంకొక విషయం, మెసేజ్ పెట్టిన దగ్గర నుంచి ఇంకా చూడాలా ఇంకా చూడాలా ఇంకా చూడాలని మళ్ళీ మళ్ళీ మెసేజ్లు పెట్టారనుకో మీది వెనక్కపోయిద్ది. మీరు ఈరోజు పెట్టిన మెసేజ్ 10 రోజుల దాకా కూడా రాదు మీకు. పోయినసారి అంతేగా చేశారు. అసలు ఒక్కసారి మెసేజ్ పెట్టి కదిలించొద్దు. నేను రోజు మొత్తంలో ఎప్పుడో ఒకసారి చూసి సాయంత్రం అయినా ఎంత పొద్దుగూకినా కానీ నైట్ అయినా మీకు నేను సమాధానం చెబుతా తప్పనిసరిగా.
మరి ఒక్కసారి మెసేజ్ పెట్టి వదిలేయండి. మీరు మెసేజ్ పెట్టంగానే చూడాలన్నా నాకు కుదరదు. నీకు చెప్పాను కదమ్మా, ఒక్కదాన్ని మీరు కూడా అర్థం చేసుకోండి. నేను సాయంత్రం లోపు చూస్తా ఖచ్చితంగా మెసేజ్లు. ఒక్కసారి మెసేజ్ పెట్టండి, వదిలేయండి. ఫస్ట్ మెసేజ్ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి చూస్తా. మీరు పెడితే ముందు ముందుకు పోయిద్ది మెసేజ్, నేను ఫస్ట్ కాడి నుంచి చూస్తాను అనుకోవద్దు, అస్సలు చూడను ఫస్ట్ కాడి నుంచి. అంటే మొట్టమొదట పొద్దున్నే ఎవరు పెట్టారు, పొద్దున్నేనో నైట్కో ఎవరు పెట్టారు, ముందు ఆ ముందు పెట్టిన మెసేజ్ల వరకే నుంచే చూస్తా వస్తా. ఇప్పుడు పెడితే మీరు ఫ్రెష్గా పెట్టారని నేను ఇప్పుడు పెట్టింది చూడను. అది లైన్లో మీరు మనం లైన్లో నిలబడితే ఎక్కడైనా క్యూలో ఎలాగో అలాగే నేను క్యూలో నుంచి చూసుకుంటా వస్తాను. మీ నెంబర్ వచ్చినప్పుడు మీకు ఆన్సర్ చెబుతా, ప్రతి వాళ్ళకి తప్పనిసరిగా ఆన్సర్ చెబుతా. మీరు ఒక్కసారి మెసేజ్ పెట్టి వదిలేస్తే మీ మెసేజ్ తొందరగా వచ్చింది, మీకు నేను తొందరగా ఆన్సర్ చెబుతా. మళ్ళీ మళ్ళీ చేస్తే మాత్రం మీరు ఎన్ని రోజులైనా వెనక్కి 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 వెళ్తానే ఉంటారు. అది ఒక్కటి గమనించండి చాలు. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా అమ్మా, మీ పూర్తి అడ్రస్ పెట్టి అడిగితే మీకు నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోయినా పర్వాలేదమ్మా. మీరు ఒకేసారి అడ్రస్ పెట్టి అడిగితే మీకు నాకు ఇద్దరికి శ్రమ లేకుండా ఉంటుంది. ఒకసారి అడగటం ఒకసారి పెట్టటం అట్ట వద్దు. అడ్రస్ పెట్టి రేట్ అడగండి, చెబుతాను. మీకు ఇష్టమైతే మనీ వేసి రిసిప్ట్ పెడదురు కానీ లేకపోతే లేదు. అది సరేనా? ఈ పద్ధతి ఫాలో అయితే మీకు నాకు ఇద్దరికి ఎవరికి ఇబ్బంది ఉండదు. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి.